మనం చేస్తుంది ఏంటండి? శ్రీ విద్య గొప్పదైనటువంటి అర్చన చేస్తున్నాం. ఇక్కడ ఆ అర్చన శక్తిని ఆపడానికని దుష్ట శక్తులు రాముడు ఏం చేశాడు? విశ్వామిత్రుడు యాగం చేస్తుంటే మారీచ సుబాహులు లాంటి రాక్షసులు వచ్చి ఇచ్చేస్తే బంధన చేశారు వాళ్ళిద్దరూ కూడా, రామలక్ష్మణులు ఇద్దరు కూడా. కాబట్టి మంచి కార్యానికి అనేక విఘ్నాలు వస్తుంది. ఆ విఘ్నాలు రాకుండా మాతంగిని, ఆ విఘ్నాలు ఎలా అంటే మన మనసులో, నా మనసులో కలుగుతుంటాయి, మీ మనసులో కలుగుతుంటాయి. ఆ మనసులో కలిగే విఘ్నాన్ని హరించడానికి రాజశ్యామలాదేవిని, అలాగే వారాహీదేవిని దుష్టశక్తులు ప్రబలకుండా, అలాగే నేను కూర్చుండేటువంటి ఈ స్థానం చుట్టూ అగ్ని వలయం ఉంది. ఇప్పుడు జ్వాలామాలిని ఒక దివ్య శక్తిని కూడా ఇక్కడ ఉత్పన్నం చేసుకుని దీని మీద కూర్చొని నేను అర్చన చేస్తున్నాను. ఆ ముగ్గురు దేవతలు ఆవాహన చేసిన తర్వాత శ్రీచక్రానికి లఘు ప్రాణ ప్రతిష్ఠ. శ్రీచక్రం అంటే ఏమిటి చెప్పండి? ప్రపంచంలో ఉండే అన్ని యంత్రాలకి యంత్రాలని పేరు, కానీ శ్రీచక్రానికి యంత్రరాజం అని పేరు. Superiors of the yantras, superiors of the yantras అంటే అంతకన్నా విశేషమైన యంత్రం లేదు. ఎందుకు? ఒక యంత్రంలో కొన్ని ట్రయాంగిల్స్ ఉంటాయి. ట్రయాంగిల్స్ మనకి సృష్టిలో సైన్స్ ప్రకారంగా కూడా ట్రయాంగిల్కి ఆకర్షణ శక్తి ఎక్కువ, అవునమ్మా? అటువంటి ట్రయాంగిల్స్ ఎన్ని కలిగి ఉంటుంది తెలుసండి? 44 కలిగి ఉంటుంది ఒక శ్రీచక్ర యంత్రం. ఒక శ్రీచక్ర యంత్రం 44 ట్రయాంగిల్స్ కలిగి ఉంటుంది. అంటే దాని ఆకర్షణ ఎలా ఉంటుందండి? దాని కాస్మిక్ పవర్స్ కానీ ఏవైనా కూడా విశేషంగా ఉంటుంది. ఎక్కడ ఉంటే అక్కడ విశేషమైన ఆకర్షణ ఉంటుంది. ధనంలో కానీ మనకుండే గ్రహస్థితిని కూడా అణచడానికి కానీ ఆ శ్రీచక్రం తాలూకా శక్తి అక్కడ ఉంటుంది. ఆ శ్రీచక్రస్య లఘు ప్రాణ ప్రతిష్ఠ. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది దేవతలు ఉన్నారంటే మీరు ఫోటోలు చూస్తారు, మీ ఇంట్లో ఫోటోలు చూస్తారు, కానీ నేను అవి చూడను. ఇక్కడ ఎంతమంది దేవతలు ఉన్నారు చెప్పండి? కాదు, మహాచతుషష్ఠి కోటి యోగిని గణదేవత. ఒక శ్రీచక్రార్చన జరిగే దగ్గర 64 కోట్ల దేవతలు ఉంటారు. ఇది నేను చెప్పింది కాదు, శ్రీచక్రార్చన చేసినటువంటి శ్రీచక్ర లలితాసహస్ర భాష్యం రాసినటువంటి సాక్షాత్తు భాస్కర రాయల వారు కాశీ వెళ్ళినప్పుడు కాశీలో పండితులు, ఎందుకంటే ప్రపంచంలో మన వేద పండితుల్లో అద్భుతమైన భారతఖండంలో ఉండే పండితుల్లో గొప్పవాళ్ళు ఎవరంటే కాశీ పండితులు. కాశీ పండితులను జయించాలంటే ఎవరికి యాతన మాత్రం కాదు. అలా జయించుకొచ్చిన వాళ్ళు ఇద్దరే ఉన్నారు, భాస్కర రాయల వారు, శ్రీ కావ్యకంఠ గణపతి ముని కలువరాయి బొబ్బిలి దగ్గర రమణ మహర్షి శిష్యుడైన వాళ్ళిద్దరే జయించారు. ఈ యొక్క భాస్కర రాయల వారు కాశీ వెళ్ళినప్పుడు పండితులందరూ అవహేళన చేస్తున్నారు. ఏమండి చతుషష్ఠి మహాచతుషష్ఠి కోటి యోగిని అంటున్నారు, మన కోటి 33 కోట్ల దేవతలు అంటున్నారు, మీరు 64 కోట్ల దేవతలు అంటున్నారు. ఏంటంటే సరేనా, నేను చెప్పేది యథార్థం కాదంటారా, పదండి గంగ ఒడ్డుకు అన్నాడు. తీసుకువెళ్ళి మంత్రజలం వాళ్ళందరి మీద సమ్మోహన చేసి, అలాగా ఎవరు చెప్పారు ఆవిడ వింటున్నారంటే తాగిడి కోటేశ్వరరావు గారి ప్రసంగాలు మీరు వింటున్నారన్నమాట. ఏమా అలాగా ఒక్కొక్క దేవతని పిలిస్తే వచ్చి వాళ్ళందరూ కనబడి వెళ్ళిపోయారు వాళ్ళందరికీ, అలా ఉండిపోయారు. 64 కోట్ల మంది దేవతలు ఉంటారు. అది శ్రీచక్రార్చనలో ఉండే శక్తి.
శ్రీచక్రం ఉంటే అమ్మవారి అర్చన జరుగుతుందంటే 64 కోట్ల మంది దేవతలు, ఇక సమూహ దేవతలు ఇక్కడ ఎక్కడా లేరు, ఏ క్షేత్రాల్లో అందరూ ఇక్కడే ఉన్నారు. అటువంటి శ్రీచక్రార్చనలో అమ్మవారి తాలూకు దీంట్లో అందరి దేవుళ్ళకి ఎన్ని ఉపచారాలు ఇప్పుడు మీరు చేశారు, మీ గురువు గారు మీ అందరూ చేశారు. ఎన్ని ఉపచారాలు చేస్తారు ఎవరైనా? షోడశోపచారములు, 16 ఉపచారములు. ఒక అతిథిని మీ గురువు గారిని శర్మగారు ధ్యానం రండి, ఆవాహనం, కూర్చోండి, ఆసనం, ఇలా ఒక అతిథికి చేసే అభ్యాగత సేవలు ఏవి ఉంటాయో అవన్నీ కూడా 16 ఉపచారాలు. మనిషి సంస్కరింపబడాలంటే కూడా 16 సంస్కారాలు ఉంటాయి. జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, చౌలోపనేంట, గర్భాధాన, పుంసవన ఇవన్నీ చెప్పేసి స్మార్తం చేయించే వాళ్ళు చెప్తుంటారు. అటువంటి 16 కర్మల చేతను మనిషి సంస్కారవంతుడు అవుతున్నాడు. అటువంటి 16 ఉపచారముల చేతను భగవంతుడు ఆరాధింపబడుతున్నాడు. మరి అమ్మవారికో ఎన్ని? చతుషష్టుపచారాఢ్య చతుషష్ఠి కళామయి మహాచతుషష్ఠి కోటి యోగిని గణసేవత. 64 ఉపచారాలు అమ్మవారికి మాత్రమే ఉన్నాయి, ఇంకెవరికి లేవు. 64 ఉపచారాలు అమ్మవారికి. అదంతా కూడా మందిర పూజలో మేము చెప్తాం శ్రీచక్ర ప్రాణ ప్రతిష్ఠ అయినప్పుడు. 64 ఉపచారాలు కలిగినటువంటి ఒకే ఒక ఆరాధన శ్రీచక్ర పూజ.